భీమ్గల్ పట్టణంలోని భారత్ గ్యాస్ ఏజెన్సీ వద్ద ఈకేవైసీ చేసుకోవడానికి వినియోగదారులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సిలిండర్కు 500 రూపాయల విధి విధానాలు మాకు ఇంకా అందలేదని తెలియజేశారు. కానీ కేంద్ర ప్రభుత్వం చమురు మార్కెటింగ్ కంపెనీల ద్వారా వినియోగదారుల ఇంటి వద్దకే వెళ్లి ఈకేవైసీ వీలైనంత త్వరగా పూర్తి చేయాలని మాకు ఆదేశించారని తెలిపారు. అందువల్ల మేము మా వినియోగదారులను భయాందోళన చెందవద్దని, మా ఎల్పిజి సిబ్బంది సిలిండర్ డెలివరీకి మీ ఇంటికి వచ్చినప్పుడు మీ ఈకేవైసీని పూర్తి చేయాలని కోరుతున్నామన్నారు.
ఫింగర్ ప్రింట్ చేయించుకోవాలంటే లైన్ పట్టినాము. దానికోసం ఇక్కడ పబ్లిక్ జామ్ అయ్యి లొల్లిలు అవుతుంది.
ఈకేవైసీ అనేది మూడు ఆయిల్ కంపెనీ చేసిన నిర్ణయం, కంపల్సరీ చేసుకోవాలి. కానీ టైం ఉంది, ఇప్పుడు తొందర ఏం లేదు. దానికి క్లోజింగ్ డేట్, ఎండింగ్ డేట్ ఏం లేదు. ఆ గాబరా పడవసరం లేదు. మా డెలివరీ బాయ్స్ కూడా కొన్ని ఫోన్లో యాప్స్ ఇస్తాం, వచ్చిన తర్వాత అక్కడ కూడా చేస్తారు కొన్ని. కానీ అక్కడ సాధ్యం కాబట్టి మా ఏజెన్సీకి రాండి, ఇక్కడ మా ఏజెన్సీలో చేస్తాం.
చెప్పండి.
ఏదైతే 500 రూపాయలు సబ్సిడీ అనుకుంటారో దానికి దీనికి సంబంధం లేదు. అది ఇంకా దాని యొక్క మార్గదర్శకాలు ఇంకేం రాలేవు. అవి వచ్చిన తర్వాత మీకు పేపర్లలో అన్నింటిలో వస్తాయి, అప్పుడు చేసుకో స్టార్ట్ చేస్తాం. వేరే న్యూస్ నమ్మకుండా మా ఏజెన్సీకి వచ్చి లైన్ కొద్దిగా ఉండాల్సిన అవసరం లేదు. టైం ఉంది, నిదానంగా చేసుకోవచ్చు.